నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా headlines. రాజకీయ ప్రేరేపిత కేసులపై సమీక్షిస్తాం, తప్పు చేసిన వారందరికీ శిక్ష తప్పదన్న చంద్రబాబు. ఎన్నికల్లో గ్యారంటీ గారడి, ఇప్పుడు అంకెల గారడి బడ్జెట్ అన్ని వర్గాలను నిరాశపరిచిందన్న హరీష్ రావు. ఖమ్మంలో విద్యార్థి సంఘాల నాయకుల ర్యాలీ, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్. గోదావరి 53 అడుగులు దాటే అవకాశం, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల సూచన. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడు సోంపల్లి మధ్య ఉన్న దోమలవాగు సమీపంలో రోడ్డుపైకి వరద నీరు చేరింది. దీంతో ఆ రెండు గ్రామాలకు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. కాగా ఎగువ నుంచి భారీగా వరద కొనసాగుతుండటంతో గోదావరి 53 అడుగులు దాటే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. గోదావరి ఉధృతి మీద మరింత సమాచారం మా ప్రతినిధి గోవింద్ అందిస్తారు. గోవింద్, చెప్పండి.
Thank you Srilatha. అల్పపీడన ప్రభావంతోనే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం వర్షాలు విస్తారం కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానం చూసినట్టయితే భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించిన గోదావరిలో మాత్రం వరద నీరు రోజు రోజుకి పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం మొత్తం 48 అడుగులు చేరడంతోనే మొదటి హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో మాత్రం లోతట్టు ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉన్నది అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ వరద సంబంధించి చూసుకున్నట్టయితే 15 గ్రామాల వరకు ముంపు గురవుతున్నట్టు కూడా జిల్లా అధికారులు చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్నట్టు కూడా మనకి జిల్లా కలెక్టర్ కూడా చెప్తున్న పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో భద్రాచలం చూసుకుంటే భద్రాచలం చుట్టుపక్కల ఉన్న బూర్గంపాడు వరద ప్రాంతాల్లో కూడా పూర్తిగా వరద ప్రజలు పరిస్థితి కనిపించకపోవచ్చు. ఎందుకంటే ఎగువన కురుస్తున్న భారీ వర్షాలను నేపథ్యంలో మాత్రం ఇటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి వరద నీరు వస్తున్న నేపథ్యంలో మాత్రం భద్రాచలానికి దాదాపు 10 లక్షల పైగా క్యూసెక్ నీరుని కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే గత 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 3 రోజుల నుంచి కూడా మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారని చూస్తున్న నేపథ్యంలో మాత్రం నిన్న మనం 2 రోజుల క్రితం తగ్గిన నేపథ్యంలో మాత్రం మళ్ళీ ఈ రోజు మాత్రం గోదావరి పెరుగుతున్న పరిస్థితి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మాత్రం రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్న పరిస్థితి తెలుస్తుంది. అయితే ప్రధానంగా చూసినట్లయితే ఇంద్రవతి నది, అదేవిధంగా ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరదలు మాత్రం భద్రాద్రి పట్టణంలో కూడా వస్తున్న పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో అధికారులు మాత్రం అప్రమత్తమయ్యారు. ప్రజల్ని మాత్రం లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు మాత్రం సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్న పరిస్థితి వస్తుంది. అదేవిధంగా దుమ్ముగూడెం, భద్రాచలం మండలంలోని ముప్పు ప్రాంతాల గ్రామాలకు సంబంధించిన పునరావాస కేంద్రాలు కానీ ప్రజలందరినీ తరలించేందుకు కూడా ఇటు అధికారులు మాత్రం పూర్తి చర్యలు చేపట్టిన పరిస్థితి వస్తుంది. అయితే గత 2 రోజుల క్రితం మాత్రం తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో మళ్ళీ ఈ రోజు చూసినట్టయితే రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఈ రోజు రాత్రి చూసినట్టయితే 50 అడుగులు చేరే అవకాశం కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో మాత్రం జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ కానీ అదేవిధంగా ఎస్పీ కానివ్వండి పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు మాత్రం బయటికి తప్పనిసరిగా బయటికి వెళ్ళాలని చెప్పి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మాత్రం పక్కన ఉన్న గ్రామాలతో పాటుగా భద్రాచలం పట్టణంలోని నగరవాసులు కూడా బయటికి వెళ్ళకూడదు అని చెప్పి కూడా పలు సలహాలు సూచనలు ఇస్తున్నారు. అదేవిధంగా భద్రాచలం సంబంధించిన ఎమ్మెల్యే వెంకట్రావు కూడా ప్రతిసారి కూడా అధికారులతో సమన్వయం చేసుకుంటూ కూడా ప్రజలు ఎవరు ఇబ్బంది పడకూడదని 71 అడుగులు చేరుకున్నా సరే ప్రజల్ని ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అధికారులు చూసేందుకు అన్ని ఏర్పాటు చేసినట్టు కూడా ఇటు ఎమ్మెల్యే వెంకట్రావు గారు చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మాత్రం భద్రాచలం మాత్రం ప్రస్తుతం అయితే నిలకడగా ఉంది. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Srilatha.
Okay, thank you Govind. Srikakulam Palasa నియోజకవర్గం జిల్లాలో వాణిజ్య కేంద్రంగా గుర్తింపు పొందింది. ఈ కేంద్రానికి రోజు వేలాది మంది ప్రజలు రాకపోకలు జరుపుతారు. పలాస నుంచి వజ్రపుకొత్తూరు మండలం పుండి అక్కుపల్లికి కలిసి రహదారి అతి ముఖ్యమైనది. సుమారు 100 గ్రామాల ప్రజలకు ఇదే ప్రధాన రహదారి. సుమారు 16 కిలోమీటర్ల దూరం కలిగిన కాశీబుగ్గ నుంచి పుండి అక్కపల్లి రహదారి పునరుద్ధరణకు 2017లో రోడ్లు భవనాల శాఖ ద్వారా 18 కోట్లు మంజూరయ్యేలా చర్యలు చేపట్టారు. పనులకు టెండర్లు వేయగా ఆ కాంట్రాక్టర్ వర్క్ని దక్కించుకుని పనులు ప్రారంభించారు. ఏడాదిలో 9 కోట్ల రూపాయల వ్యయంతో కొంతమేరకు పనులు చేపట్టారు. 2019లో రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో ఆ పనులకు రివర్స్ టెండరింగ్కు మొగ్గు చూపడం జరిగింది. అప్పటికే 9 కోట్ల మేరకు పనులు చేపట్టిన కాంట్రాక్టర్కు కేవలం 3 కోట్ల రూపాయలు మాత్రమే బిల్లులు చెల్లించడంతో పనులు నిలిచిపోయాయి. గత 5 ఏళ్ల రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం రోడ్ల మరమ్మతులు చేపట్టక పోవడం వల్ల అవి ఇప్పుడు ప్రభుత్వానికి గుదిబండగా మారాయి. నియోజకవర్గంలో రోడ్ల దుస్థితి శాసనసభ్యురాలు గౌతు శిరీష శాసనసభలో ప్రస్తావించారు. టీడీపీ ప్రభుత్వం శాంక్షన్ చేసిందనే కక్షతో ఈ రోడ్డుని వాటి ప్రభుత్వం పట్టించుకోలేదని ఆమె సభలో స్పీకర్, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. తక్షణమే వాటి పునరుద్ధరణకు నిధులు కేటాయించాలని కోరారు.
రాను రాను మరింత దిగజారిపోయే స్థితికి వచ్చాయండి. ఈ వాటర్ అనేది స్టాగ్నెంట్ అయిపోవడం వల్ల ఈ వర్షాకాలంలో ఆ రోడ్లు ఎక్కడున్నాయి, గొంతులు ఎక్కడున్నాయి కూడా తెలియకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మొన్న అయితే ఇద్దరు స్కూల్ పిల్లలు కూడా పడిపోయారు. ఈవెన్ స్కూల్ బస్సులు వెళ్తున్నప్పుడు కూడా మాకు భయం వేస్తుంది. స్కూల్ పిల్లలు మళ్ళీ ఇంటికి వచ్చేసరికి సేఫ్గా వస్తారా రారా అని భయం వేస్తుంది. ఎందుకంటే రోడ్లు బాగోవడం వల్ల ఏదో ఒకటి జరుగుతుంది ఉంది. కానీ ఈ దుస్థితి ఇంతకు ముందు కన్నా ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఉంది ఈ వర్షాకాలం కాబట్టి. సో ఇప్పుడు వచ్చిన ఏదైతే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని కొంచెం త్వరితగతిన ఈ రోడ్లు కొంచెం దృష్టి పెట్టాలని నా మనవి.
రోడ్డును పట్టించుకున్న నాదుడు ఎవడు కనబడట్లేదు. ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తున్నారు, ఇదే రోడ్డు అంతా వెళ్తున్నారు, చూస్తున్నారు. కానీ రోడ్డు పరిస్థితి మాత్రం ఇలాగనే ఉంటుంది. ఈ రోడ్డు దుస్థితి సుమారుగా 10 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. ఈ రోడ్డు పరిస్థితి వచ్చారు, ఏదన్నా తూతు మంత్రంగా రోడ్డు వేస్తారు, సగం వరకు రోడ్డు వేసారు, సగం విడిచిపెట్టేశారు.
ఉండి ఒకపల్లి కాశీబుగ్గ రోడ్లో మనకి 18.5 క్రోర్స్తో వర్క్ ఒకటి శాంక్షన్ అయిందండి. దాంట్లో సుమారుగా 51% ఆఫ్ వర్క్ కంప్లీట్ అయింది. దాని నిమిత్తము మనకి ఇప్పటి వరకు అయిన బిల్ చూసుకుంటే 3.2 కోట్ల బిల్లు పేమెంట్ అయింది. ఇంకా కాంట్రాక్టర్కి సుమారు 6 కోట్ల బిల్లు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ క్లియర్ చేస్తే తప్ప నేను ఫర్దర్ వర్క్ చేయనని ఆ కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. అందువల్ల పేమెంట్ అయిన వెంటనే ఈ వర్క్ మళ్ళీ కాంట్రాక్టర్ గారు ప్రారంభించి చేస్తారండి. ఈలోగా ఈ డ్యామేజ్ అనేది మేము ఇంటిమేట్ చేస్తున్నాం ఆయనకి అఫీషియల్గా. ఆయన చేయవలసిన బాధ్యత ఆయనకు ఉంది. త్వరలోనే అవన్నీను అంటే వెట్ మిక్స్ మిగడమని దాంట్లో కూడాను గోతులు పడ్డాయి.
మెదక్ పట్టణంలో 12వ వార్డులో నూతనంగా ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్ కాలనీలో Nanyang environment and water research institute ఆధ్వర్యంలో నిర్మాణం చేసిన ప్లాంట్ మెదక్ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు ప్రారంభించారు. వాటర్ ప్లాంట్ నిర్మాణం చేపట్టిన వారికి ధన్యవాదాలు తెలిపారు. కాలనీవాసులు డబుల్ బెడ్రూమ్లకు రోడ్డు నిర్మాణం లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని కాలనీవాసులు ఎమ్మెల్యేకు తెలియజేశారు. రోడ్డు నిర్మాణం కోసం 2 కోట్ల రూపాయలు మంజూరు టెండర్ ప్రక్రియ కూడా జరిగిందని, త్వరలో రోడ్డు పనులు పూర్తి చేస్తామని మైనంపల్లి తెలిపారు.
నమస్కారం. మరి ఈ చక్కటి
పెద్దగా అవుతుందా? సమయం కావాలి కదా. కాబట్టి మనం వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాలే, అన్ని చూడాలి కదా. మీరు ఏంటంటే మీకు ఇదే కనిపిస్తుంది, నాకేమో మొత్తం నియోజకవర్గం చేయాలి, మొత్తం 2-3 లక్షల మందికి నేను ఒక్కడే. కాబట్టి మీరు కొంచెం ఓపికతో ఉండండి. నేను ఏం చెప్పినా మళ్ళా వచ్చే వరకు రోడ్లు అన్ని కూడా చేసే బాధ్యత నాది, ఏం బాధపడదు. మొన్న మనం చెప్పడం జరిగింది, మీరు ప్రజాపాలన దరఖాస్తులు ఇచ్చిరా? ఇచ్చింది కదా. ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు తప్పకుండా మీకు ఇల్లు కూడా ఇప్పించే బాధ్యత నాది, ఏం ఆగం లేదు. ప్రభుత్వం ఎప్పుడైతే ఇల్లు ఇవ్వడం మొదలు పెడుతుందో అప్పుడు మీకు అందరు కూడా ఇల్లులు ఇప్పించే బాధ్యత నాది, ఏం ఆగం కావద్దు. నేను కూడా మీకోసమే కొట్లాడేటోడిని, మీకోసమే పని చేసేటోడిని, నాకేం వేరే పని లేదు. మీకోసమే తిరుగుతున్నా, మీకోసమే ఉరుకుతున్నా, కాబట్టి ఏం బాధ లేదు. అన్ని ఒకరోజు వస్తా, అన్ని సమస్యలు కూడా తెలుసుకొని అన్ని సమస్యలు తీర్చే విధంగా పనిచేస్తాం.
మనం క్లోరినేషన్ ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాము. సో దానికి ఇంటర్మీడియట్ క్లోరిన్ డోసేజ్ సిస్టమ్ పెట్టాము. అది కూడా సాధ్యం కాలేదు. ఎందుకంటే 1,40,000 కిలోమీటర్ల పైప్ లైన్ వేసాము స్టేట్లో. దీనికి క్లోరినేషన్ ఒక దగ్గర చేసి చేయడం అనేది ఇంపాసిబుల్. సో ఎండ్ యూజర్లోనే చేయాలి అని చెప్పేసి ఇక్కడ మనం గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ కలుపుకుంటున్నాం. కానీ ఇందులో ప్రాబ్లం ఏంటంటే రోజు కలపాలి అంటే, ప్రతి ఫిల్లింగ్కు కలపాలంటే మనిషి మెట్లెక్కి పైకి పోయి దాన్ని చేసి కలపడం అనేది ప్రాక్టికల్గా ఇంపాసిబుల్. మనము రోజు పేపర్ మీద రాస్తామేమో బహుశా రోజు కలుపుతున్నామని, కానీ యాక్చువల్గా అయితే ఎప్పుడో కడిగినప్పుడు మాత్రమే మనం క్లోరినేషన్ చేస్తున్నాం. సో దీనికి ఆల్టర్నేటివ్గా మేము చాలా రకాలుగా ఎక్స్ప్లోర్ చేశాము. లిక్విడ్ క్లోరిన్తో కూడా ట్రై చేశాము, కానీ లిక్విడ్ క్లోరిన్ అంటే మళ్ళీ అది ప్రాబ్లం అవుతుంది. సోలార్ సిస్టమ్ పెట్టి చేశాము. గ్యాస్ క్లోరినేషన్ ఏమో ఇక్కడ పెట్టడం డేంజర్, ఇది విలేజ్లో టౌన్లో గ్యాస్ క్లోరినేషన్ డేంజర్. అయితే ఈ యొక్క క్లోరిన్ ట్యాబ్లెట్స్ గురించి కూడా మేము ఒక ప్రయత్నం చేసాం. గతంలో పూనాలో తయారవుతున్నాయి క్లోరిన్ ట్యాబ్లెట్స్, అవి తీసుకొచ్చి చేసాము. కానీ దానికి అది ఫుడ్ గ్రేడ్ కాదు, అది స్విమ్మింగ్ పూల్ గ్రేడ్. సో అది మళ్ళీ ఆరోగ్యానికి పాడని చెప్పి అది కూడా ఆపేసాం. ఇంకా ఇక బ్లీచింగ్ పౌడర్ ఒకటే సొల్యూషన్ అని ఇచ్చిపెట్టాము. అలాంటి పరిస్థితులలో వీరు వచ్చేసి ఒక ఇన్నోవేటివ్గా క్లోరిన్ డోసేజ్ సిస్టమ్, అది కూడా చాలా సింప్లిఫైడ్, దీంట్లో పవర్ అవసరం లేదు, మళ్ళీ తర్వాత మాన్యువల్ ఆపరేషన్స్ కూడా ఎక్కువ లేకుండా వీరు టెక్నాలజీని సెన్సార్లు పెట్టేసి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకనే మరో 25 విలేజ్లలో కూడా ఈ క్లోరిన్ డోసేజ్ సిస్టమ్ చేయడానికి వారికి మేము
ఖమ్మం నగరంలో విద్యార్థి సంఘాల నాయకులు ర్యాలీ నిర్వహించారు. ఉమెన్స్ కళాశాల నుంచి ఎంఆర్ఓ కార్యాలయంలో పీడీఎస్యు వరకు ర్యాలీ చేశారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా కార్యదర్శి మస్తాన్ విద్యార్థులను మాట్లాడుతూ గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా అదే కోవలో విద్యార్థులకు అన్యాయం చేసిందని ఎద్దేవా చేశారు. సరైన రూమ్స్, బాత్రూమ్స్ లేక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ స్పందించి మహిళా విద్యార్థులను ఆదుకోవాలని కోరారు.
ఈరోజు పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉమేష్ కళాశాల నుండి కాలువొడ్డు సెంటర్ వరకు ర్యాలీ తీయడం జరిగింది. అనంతరం ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల కాక పేద విద్యార్థులు ఈరోజు ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు కార్పొరేట్, ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలకే కొమ్ముగాసిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ప్రభుత్వ విద్యా సంస్థలలో చదువుకోవాలంటే ఈరోజు ఉమేష్ కాలేజీ, ప్రధానంగా ఉమేష్ కాలేజీలో సరిపోని గదులు లేవు. దగ్గర దగ్గర అందులో 1000 పైగా విద్యార్థులు చదువుకుంటా ఉంటే ఈరోజు గదులు సరిపోక ఆడపిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. హాస్టల్స్ కూడా అదే పరిస్థితి ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, ప్రధానంగా విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని ఈరోజు నుంచి కూడా బడ్జెట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించకపోతే మాత్రం భవిష్యత్తులో గత ప్రభుత్వానికి ఎలా అయితే బుద్ధి చెప్పినావో ఈ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్తామని చెప్పి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. కానీ ఖమ్మం జిల్లాలో ప్రధానంగా నడిబొడ్డునున్న ఉమేష్ కాలేజీలో 1000 పైగా విద్యార్థులు చదువుకుంటా ఉంటే ఈరోజు గదులు సరిపోక, బాత్రూమ్స్ లేక, వాటర్ సౌకర్యం లేక ఈరోజు ఇబ్బందులు పడుతూ ఉంటే జిల్లా డిఐఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఏమి స్పందించకుండా ఈరోజు వాళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. తక్షణమే ఖమ్మం జిల్లాలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్, గురుకులాలు ఏవైతే ఉన్నాయో సొంత భవనాలను ఏర్పాటు చేయాలి. గురుకులాల విద్యార్థులు ఈ రోజుకి పురుగులతో అన్నం తింటున్నా ఏమి పట్టించుకోకుండా ఈరోజు ఇక్కడున్న జిల్లాధికారులు నిద్రపోతున్న పరిస్థితి ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది. తక్షణమే ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యారంగానికి 30% నిధులు కేటాయించకపోతే మాత్రం మీరు ప్రజాపాలన అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారు ఇదేనా ప్రజాపాలన? పోలీసు యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు పీడిఎస్యూ కార్యకర్తలపై ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఈరోజు మీరు 2 టౌన్ నుంచి మొదలు పెడితే ఈరోజు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా విద్యార్థి సంఘాల్ని ఏ పిలుపుని ఇవ్వకుండా కూడా మా కార్యకర్తల్ని అరెస్ట్ చేసి ఈరోజు జైల్లో నిర్బంధనం చేస్తూ ఉన్నారు.
మా స్కాలర్షిప్లు విడుదల చేయాలంటున్నాం మేము రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి వచ్చిన కారణం, రేవంత్ రెడ్డి వచ్చి 8 నెలలు అవుతుంది, స్కాలర్షిప్లు ఇంత మటుకి విడుదల చేయలేదు. పోయినసారి కేసీఆర్ ఉన్నప్పుడు కూడా విడుదల చేస్తా విడుదల చేస్తా అన్నారు. 3 నెలలు విడుదల చేస్తా విడుదల చేస్తా అని రేవంత్ రెడ్డి వచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేసిండు? మాకు ఏం చేయలేదు. మా హాస్టల్లో ఫుడ్లు మంచిగా ఉండట్లేదు, వాటర్ మంచిగా ఉండట్లేదు. మా హాస్టల్లో అయితే ఫుడ్ మంచిగా పెడుతుంది మా వార్డెను. మరి వేరే హాస్టల్లో ఎలా ఉన్నాయో మాకు తెలియదు. వాటర్ మాత్రం మాకు చాలా ప్రాబ్లం ఉంది కాలేజీలలో. కాలేజీలలో మాత్రం రూమ్స్ కూడా మంచిగా లేవు. రూమ్స్ కట్టేయాలని మేము రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం. మా కాలేజ్ బెంచెస్ కూడా రావాలని అనుకుంటున్నాం మేము. వాటర్ మాత్రం మా కాలేజ్లో మాత్రం పెట్టాలి, రూమ్స్ కట్టేయాలి మా కాలేజ్లో. మా మేడమ్స్ కొంచెం మీరు అందుబాటు చేస్తే మా మేడమ్స్ కూడా మీకు కొంచెం హెల్ప్ చేస్తారు రేవంత్ రెడ్డి అంకుల్.
మాకు హాస్టల్లో సరిగా వెళ్ళడానికి ఏం బస్సులు ఏం లేదు, నడుచుకుంటూ వెళ్తున్నాం మేము. వాటర్ కూడా సరిగా లేదు మాకు, తాగడానికి నీళ్ళు కూడా లేవు, వాష్రూమ్స్ కూడా సరిగా లేవు. ఇంకా మాకు నడిచి వెళ్ళాలంటే బాగా ట్రాఫిక్ అవుతుంది, ఎక్కడైనా ఏమైనా జరిగేది కూడా తెలియదు మాకు.
హాస్టల్లో వాటర్స్ కూడా మంచిగా రావట్లేదు, బాత్రూమ్స్ కూడా మంచిగా లేవు, ఫుడ్ కూడా మంచిగా లేదు, ఫుడ్ మంచిగా పెట్టట్లేదు మాకు. ఇంకా రూమ్స్ కూడా మంచిగా లేవు, వాష్రూమ్స్ కూడా బాగలేవు మాకు, కర్రీస్ కూడా బాగలేవు, మాకు చాలా ఇబ్బందిగా.
గోదావరిలో వరద ప్రవాహం తగ్గుతోంది. దీంతో అధికారులు రోడ్డు ప్రమాద హెచ్చరికను ఉపసంహరించారు. అయినా మరోవైపు కోనసీమలోని లంక గ్రామాల వరద కుప్పిట్లోనే మొగ్గుతున్నాయి. ఇళ్లలోకి వరద చేరడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పంటలు పూర్తిగా మునిగిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వరదలకు వేలాది ఎకరాల లంక భూముల్లో సాగయ్యే పంటలు ముంపుకు గురయ్యాయి. పలు మండలాల్లో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు. కాకినాడ జిల్లా తొండంగి మండలం ఏవీ నగరంలో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ పర్యటించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, తొండంగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆయన పరిశీలించారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. భద్రాచలం గురుకులం జూనియర్ కళాశాల నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తున్న దేవదాస్ ప్రిన్సిపల్ను విద్యార్థులు పట్టుకుని ఏడ్చిన సన్నివేశం తారసపడింది. గత 10 సంవత్సరాలుగా భద్రాచలం గురుకులంలో ప్రిన్సిపల్గా పనిచేశారు. ఆ ప్రిన్సిపల్పై ఉన్న ప్రేమను విద్యార్థులు కన్నీళ్ల రూపంలో చూపించారు. అతని మేళతాళాల మధ్య మార్చ్ ఫాస్ట్ చేస్తుండగా ఏడుస్తూ సాగనంపారు.
దొంగతనం అంటే ఇంట్లో ఎవరు లేని సమయంలో చేసే దొంగతనాలు మనం చూసే ఉంటాం. కానీ హైదరాబాద్లోని రాజేంద్ర నగర్ చెందిన అప్పలనాయుడు ఇంట్లో అందరూ ఉండగానే చోరీ చేసి ఎవరికీ చిక్కకుండా హైదరాబాద్ రాయచూరుకు వెళ్లి జల్సాలు చేస్తున్నాడు. నారాయణపేట జిల్లాలో తాజాగా జరిగిన 6 దొంగతనాలకు సంబంధించిన నిందితుడిగా ఉన్న అప్పలనాయుడును పోలీసులు పట్టుకున్నారు. తనకు సినిమా డైరెక్టర్ కావాలన్న లక్ష్యం ఉందని, అందుకే దొంగతనాలు చేస్తున్నానని నిందితుడు తెలిపాడు. నిందితుడి వద్ద నుంచి 75 తులాల బంగారం, 35 తులాల వెండి, 4 లక్షల నగదును రికవరీ చేసినట్లు ఎస్పీ తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. హుండీ ఆదాయం 25,80,345 వచ్చినట్లు కార్యనిర్వహణాధికారి మధునూరి సత్యనారాయణరాజు తెలిపారు. 63 రోజులకు ప్రధాన హుండీ, అన్నదాన ప్రసాదన హుండీ కలిపి ఇంత మొత్తం వచ్చిందని తెలిపారు. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.